హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. Welcome back to Itlusravanisuresh channel అండి. అలాగే ఇవాళ మన వీడియో ఏంటంటే ఇక్కడ బేబీ పొటాటోస్తో బిర్యానీ అయితే చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ తిన్నంత టేస్ట్ వస్తుంది. సేమ్ యాజ్ it is కాకపోయినా కొంచెం దాని టేస్ట్ లాగా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఎలా చేయాలని చెప్పేసాను, సింపుల్గా చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ కేజీ బేబీ పొటాటోస్ తీసుకున్నాను. అలాగే 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నానండి. ఆ క్వాంటిటీలో అయితే చెప్తున్నాను నేను. ఇక్కడ వచ్చేసి కుక్కర్ తీసుకునేసి కుక్కర్లో కొద్దిగా ఆయిల్ అలాగే కొద్దిగా నెయ్యి వేసేసుకొని బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకోండి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సోంపు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, అలాగే పట్ట అన్నీ యాడ్ చేసేసుకునేసి ఆనియన్స్ కూడా ఒక 2 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. అన్నీ వేసేసుకొని ఒక 1 మినిట్ పాటు బాగా ఫ్రై చేసేసుకోండి. ఆనియన్స్ కూడా ఒక 2 ఆనియన్స్ పెద్దవి 2 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఆనియన్స్ ఇట్లా చిన్న చిన్న పీసుల కింద కట్ చేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకొని బేబీ పొటాటోస్ వచ్చేసి ఆల్రెడీ నేను వాష్ చేసేసుకొని సైడ్లో అయితే పెట్టేసుకున్నాను. వాష్ చేసుకొని పైన ఉన్న తోలంతా తీసేసుకొని నీట్గా వాష్ చేసుకొని సైడ్లో పెట్టుకునేసాను. మీరు కూడా ప్రాసెస్ చేయకముందే అన్నీ తీసేసి సైడ్లో పెట్టేసుకునేయండి. అలాగే ఇక్కడ ప్రాసెస్లోకి వచ్చినట్లయితే కొద్దిగా కరివేపాకు అయితే కూడా వేస్తున్నాను. కరివేపాకు కూడా వేసుకొని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆనియన్ ఫ్రై అయిపోయిన తర్వాత టమోటాస్ కూడా ఒక 3 to 4 tomatoes అయితే తీసుకున్నాను. టమోటాస్ కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకొని ఒక 1 మినిట్ పాటు టమోటా కూడా బాగా కుక్ చేసేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సేమ్ బిర్యానీ లాగానే ఉంటుంది. ఎప్పుడైనా మనం బిర్యానీ తినాలనిపించినప్పుడు అట్లా సింపుల్గా చేసేసుకున్నామంటే టేస్ట్ అయితే ఎమ్మి ఎమ్మి ఉంటుంది. ఒకసారి చూసేసేయండి. అలాగే ఇక్కడ వచ్చేసి టమాటో కూడా ఆల్మోస్ట్ బాగా కుక్ అయిపోయింది. చూడండి, స్మెల్ అయితే సూపర్ స్మెల్ వస్తుంది. ఈ టైంలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అది ఎక్కడో స్కిప్ అయినట్లుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసింది. మీరు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం సైడ్లో పెట్టుకున్న బేబీ పొటాటోస్ కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ పాటు బాగా టమోటా ఆనియన్లో కూడా మగ్గించుకునేసేయండి. ఇక్కడ వచ్చేసి మీ టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. మొత్తం రైస్కి అంతా సరిపోయేటట్లు చూసుకొని ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని ఒక 1 మినిట్ పాటు అట్లా తినండి. అదే ఇక్కడ వేస్తున్నాను చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా కుక్ చేసుకునేసి అలాగే కొద్దిగా పుదీనా అయితే వేసుకుంటున్నాను. పుదీనా కూడా వేసుకొని టేస్ట్ అయితే బాగుంటుంది. పుదీనా కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 1 మినిట్ పాటు అట్లా లిడ్ పెట్టుకున్నారంటే ఆల్మోస్ట్ అన్నీ బాగా కుక్ అయిపోతాయి. ఒకసారి చూస్తూ ఉండండి ప్రాసెస్.
ఇవంతా కూడా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మసాలాలు అయితే యాడ్ చేసుకున్నాము. ఇక్కడ వచ్చి కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారం పొడి అయితే తీస్తున్నాను. గరం మసాలా కూడా కొద్దిగా అయితే యాడ్ చేశాను నేను. మీరు కూడా గరం మసాలా ఉందంటే గరం మసాలా యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్ ఎంతో టేస్టీగా ఉండే బేబీ పొటాటోస్ బిర్యానీ అండి. ఇక్కడ కారం వేసుకుంటాను. కారం వచ్చేసి మీరు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. స్మెల్ అయితే సూపర్ స్మెల్ ఉంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉండింది ఆ రోజు బిర్యానీ అయితే. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లు మీకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని ఒక 1 మినిట్ పాటు ఆయిల్ అట్లా కుక్ చేసుకుంటూ ఉండండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా కొద్దిగా పెరుగు యాడ్ చేసుకున్నామంటే సరిపోతుంది. పెరుగు కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. పెరుగు ఎంత ఎక్కువగా ఉంటే బిర్యానీ అంత బాగుంటుంది. ఇక్కడ వచ్చి నేను పెరుగు కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నాను. మీరు కూడా కొద్దిగా పెరుగు తీసుకొని పెరుగు కూడా మసాలాలు బాగా కలిసేటట్లు ఒక 1 మినిట్ పాటు అట్లా తిప్పేసుకోనండి. ఇక్కడ చెక్ చేసుకొని ఒకసారి మీకు సాల్ట్ తక్కువగా ఉంది అనిపిస్తే సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకోనండి. అలాగే నేను వచ్చేసి ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నాను అయితే మీకు చూపిస్తాను. నేనైతే ఆ గ్లాస్తో 2 గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను కాబట్టి నేను 4 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను. మీరు కూడా సేమ్ అంతే, ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ తీసేసుకొని ఒక 3 విజిల్స్ పెట్టుకున్నారంటే బిర్యానీ ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోతుందండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను నేను. అంతే, మసాలాలన్నీ ఒకసారి చెక్ చేసుకొని మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసేసుకోవడమే. రైస్ కూడా నాకు బాగా సోక్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి బాగా ఒక పొంగు వచ్చిన తర్వాత రైస్ కూడా మనం వాష్ చేసేసుకొని రైస్ కూడా అందులో పెట్టేసుకునేసి ఒక 3 విజిల్స్ పాటు 3 విజిల్స్ వదిలేసారంటే రైస్ బాగా కుక్ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా చెక్ చేసుకొని బాస్మతి బియ్యం అట్లా ఏమైనా చేసుకున్నామంటే బాస్మతి రైస్కి వచ్చేసి ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ అయితే వాటర్ పెట్టుకోవాలి బాస్మతి రైస్కి. ఇది నార్మల్ రైసే కాబట్టి నేను 2 గ్లాస్ తీసుకున్నాను. మీరు వాటర్ అనేది చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి, లేదంటే బిర్యానీ అంతా మొత్తం పాడైపోతుంది, పొడి పొడిగా రాదు. లాస్ట్ అండ్ ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని మూత పెట్టేసుకోవడం అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe Itlusravanisuresh channel అండి. ఇక్కడ వచ్చేసి నాకు 3 విజిల్స్ కూడా వచ్చేసిందండి. మీరు కూడా 3 విజిల్స్ వచ్చేసిన తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసుకొని బిర్యానీ అంతా ఒకసారి కలుపుకొనేసి సర్వ్ చేసేసుకొని తినేయడమే. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే బేబీ పొటాటోస్ బిర్యానీ అండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేసి కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you అండి. Thank you so much.